Book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app Taxi GK Cab.
విశాఖలో har ghar tiranga rally ఘనంగా జరిగింది. rk beach వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ప్రతి భారతీయుడు జాతీయ పతాకాన్ని ఎగురవేయడానికి ప్రోత్సహించడం ద్వారా వారిలో దేశభక్తి, జాతీయత భావాన్ని, స్ఫూర్తిని పెంపొందించడం కోసం ఉద్దేశించింది har ghar tiranga కార్యక్రమం అన్నారు. త్యాగమూర్తుల పుణ్యఫలం మన దేశ స్వాతంత్రమని, దేశం కోసం ప్రాణాలు వదిలిన అమర వీరులను జాతి స్మరించుకోవాలని అన్నారు. GVMC commissioner Sampath Kumar, joint CP ఫకీరప్పలు విశిష్ట అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా అధికారులు, నగర వాసులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు ర్యాలీలో భాగస్వామ్యమయ్యారు. rk beach నుంచి YMCA వరకు ఈ ర్యాలీ సాగింది.
పోలీస్ శాఖ, పాత్రిక సోదరులందరికీ కూడా advance Independence Day wishes, advance స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆగస్ట్ 15వ తారీఖు మనము 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాము. దాంట్లో భాగంగానే ఈ har ghar tiranga కార్యక్రమం ముందుగా మనం చేపడుతున్నాము. దీని ద్వారా ప్రతి ఒక్క భారత పౌరుడికి ఒక ప్యాట్రియాటిక్ ఫెర్వర్ రావాలి, నేషన్ మీద ఒక కమిట్మెంట్ రావాలి, భారతదేశం ఇంకో గొప్ప స్థానానికి ఎదగాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఈ స్వతంత్రం మనకు రావడానికి కృషి చేసి ప్రాణాలు త్యాగం చేసిన గొప్ప మహనీయులందరినీ మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే చెప్పారు పింగళి వెంకయ్య గారి గురించి. అదేవిధంగా ఎంతో మంది మహనీయులు మన రాష్ట్రంలో పుట్టి పెరిగి ఈ స్వతంత్రం మనకు తగ్గే విధంగా.